తెలుగు సినిమా పరిశ్రమలో ప్రముఖ నిర్మాణ సంస్థ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కేఎల్ నారాయణ నిర్మిస్తున్న cinema Varanasi. Super star Mahesh Babu హీరోగా వస్తున్న ఈ సినిమా సో ఎంతో అద్భుతంగా Rajamouli దర్శకత్వంలో వస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో అందరూ యూనివర్సల్ స్టార్స్ ఉండడం విశేషం. అంతా pan India level heroine, hero, character ఆర్టిస్టులు అందరూ ఉన్నారు. Rajamouli సినిమా అంటే చెప్పాల్సిన అవసరం లేదు. The makers of Baahubali and RRR అంటూ హాలీవుడ్ దర్శకులు వేయించుకునేలా ఇప్పుడు తనని తాను ప్రమోట్ చేసుకునేందుకు మరో కొత్త సినిమా వస్తోంది, అదే వారణాసి. సో ప్రస్తుతానికి ఈ సినిమాకి సంబంధించి టైటిల్తో పాటు మహేష్ బాబు లుక్ని రివీల్ చేసే ఒక గ్రాండ్ ఈవెంట్ని హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. అయితే అక్కడ Rajamouli గారు చేసిన ప్రసంగం కొంత వివాదానికి దారితీసింది. ఆయనపైన కేసు నమోదయ్యేలా చేసింది. అసలు ఏంటంటే, దేవుడి మీద నమ్మకం లేదు. నాన్నగారు వచ్చి ఈవెంట్ సవ్యంగా నడవడానికి హనుమంతుడు వెనకుంటారని చెప్పారు. కానీ ఈవెంట్ సవ్యంగా సాగలేదు. హనుమంతునిపై నాకు కోపం వచ్చింది, ఇలాగైనా నడిపించేది అనిపించింది. మా ఆవిడ కూడా హనుమంతుడు అంటే ఇష్టం, ఆయనతో మాట్లాడుతూ ఉంటుంది, ఫ్రెండ్లా బిహేవ్ చేస్తుంది. మా ఆవిడ మీద కూడా కోపం వచ్చింది, ఏంటి నీ దేవుడు ఇదేనా చేసేది అంటూ. చిన్నప్పటి నుంచి రామాయణం, మహాభారతం అంటే ఇష్టం. మహాభారతం తీయడం నా డ్రీమ్. ఈ సినిమా మొదలుపెట్టినప్పుడు రామాయణంలో ఒక కీలక ఘట్టాన్ని తీస్తున్నానని ఈ సినిమాని మొదలుపెట్టినప్పుడు అనుకోలేదు. ఒక్కో సీన్ రాస్తూ ఉంటే నేల మీద నడవలేదు, ఎక్కడో ఉన్నాననిపించింది. మహేష్ బాబుని రాముడిలాగా చూసినప్పుడు నాకు ఎంతో ఎక్సైట్మెంట్ కలిగింది అన్నారు. మొత్తానికి హనుమంతుడిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు గాను హిందువుల మనోభావాలు దెబ్బతీశారనే ఆరోపణలతో Rajamouli పై పోలీసులకు రాష్ట్రీయ వానర సేన ఫిర్యాదు చేసింది. సో ప్రస్తుతం నిజంగా కొంతమంది ఇలా అనడం తప్పని మరికొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ లెవెల్ స్టాండర్డ్ సినిమా. మన Rajamouli గారికి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్. మహేష్ బాబు లాంటి స్టార్ హీరోని తీసి మనం ప్రజెంట్ చేస్తున్నప్పుడు ప్రపంచం అంతా కూడా ఈవెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలాంటప్పుడు దీనికోసం ఆ ఈవెంట్ ఎలా జరగాలి, ఎలా ప్రజెంట్ చేయాలన్న దానిపై ఎన్నో వారాలు కలలు కని వాటి ఏర్పాట్లన్నీ దగ్గరుండి పర్యవేక్షించి చివరికి ఒక చిన్న టెక్నికల్ డిఫాల్ట్ వల్ల అక్కడ అభిమానులు అంతమంది వచ్చారు, ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళ ముందు జరిగినటువంటి ఆ తప్పిదం Rajamouli సహించలేకపోయాడు, భరించలేకపోయాడు. మరి ఆ ఆవేదనతోనే తను ఎంతో ఇష్టపడే భగవంతుడు తనకి తోడుండలేకపోయారే ఈ కీలకమైన క్షణంలో అని తన ఆవేదన వ్యక్తం చేశారు.